ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం vemulawada పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో హార్ట్ఫుల్నెస్ లో భాగంగా శ్రీరామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మెడిటేషన్ వల్ల కలిగే లాభాల గురించి అవగాహన సదస్సు నిర్వహించిన కార్యక్రమానికి ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ మాట్లాడుతూ మెడిటేషన్ అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ అని, దీనిని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక అరగంట పాటు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందుతారని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యవంతమైన సమాజంతోనే అభివృద్ధి సాధ్యమని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ పౌష్టికాహారం తీసుకుంటూ రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలన్నారు. ధ్యానం చేయడం వలన మనసు ఉల్లాసంగా ఉంటూ మనం దైనందిన జీవితంలో చురుగ్గా ఉంటామన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఆరోగ్యానికి పెద్దపీట వేస్తుందన్నారు. ప్రజలు రోజువారీ అలవాట్లు మార్పులు చేర్పులు చేయడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని అన్నారు. మారుతున్న ఆహారపు అలవాట్ల వలన ప్రజలు చాలా వరకు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని, గతంలో సహజ సిద్ధమైన వనరులను ఉపయోగించి పంటలు పండించేవారని, కానీ నేడు మారుతున్న కాలానికి అనుగుణంగా ఎక్కువ మొత్తంలో రసాయనాలు ఉపయోగిస్తున్నారని, దీనివల్ల కూడా కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారని అనేక పరిశోధనలు వెల్లడించాయని చెప్పారు. అయితే గ్రామాల్లో ప్రజలకు ఆరోగ్యం పట్ల చైతన్యం కల్పించేందుకు కళాకారుల చేత ప్రత్యేక ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, D M H O Suman Mohan Rao, డాక్టర్లు పద్మలత, శ్రీనివాస్, శోభారాణి, రజని, ప్రవీణ్, సంతోష్, టీచర్లు మాధవి, గీతాదేవి, శ్రీరామచంద్ర మిషన్ సభ్యులు కొండం సతీష్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత కలర్స్ కనబడ్డది, తర్వాత ఒకే డార్క్ కలర్ లాస్ట్, ఇవన్నీ మన యొక్క ఎన్నో రకాల ఇంప్రెషన్స్ సంబంధించి ఫీలింగ్స్ వస్తుంటాయి. ఓకే, it is correct. కాకపోతే మనం ఇదే పెట్టుకోవాలి. అయితే ఇంకా అది మనం ఈ ధ్యానంలో తేలికదనాన్ని ఈ ధ్యానంలో ఎదగాలంటే ఈ హార్ట్ఫుల్నెస్ పద్ధతిలో మీకు మూడు రోజుల సెషన్స్ అవసరం ఉంటాయి. First day, second day, third day. It is ఏంటంటే జస్ట్ మన ఈ రోజు మనకు అనిపించిన ఇంకా it is ఈ మెడిటేషన్ అనేది ఇన్ఫినిట్.
On any, it is a transmission.
ఈరోజు ఏప్రిల్ ఏడవ తేదీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవ సందర్భంగా మేము ఇక్కడ అంటే కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో vemulawada కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. సో ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మామూలుగా ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వరల్డ్ హెల్త్ డేని మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే మామూలుగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి వారు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ని స్థాపించారు. ఈ స్థాపనకి గుర్తుగా మనము ఏప్రిల్ ఏడవ తేదీన వరల్డ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము ప్రతి సంవత్సరము. సో దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మామూలుగా ప్రజల్లో హెల్త్ గురించి అవగాహన కల్పించడమే. సో సో ఇప్పుడు మేము ఈ కార్యక్రమాన్ని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఇక్కడ ఉన్న టీచర్స్కి, స్టూడెంట్స్ అందరికీ అవగాహన కల్పించడానికి ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ హెల్త్ అంటే యాక్చువల్గా ఏంటంటే మామూలుగా health is a state of physical, mental and social well being and not merely an absence of disease అని అంటారు. అంటే మామూలుగా ఒక డిసీజ్ లేనంత మాత్రాన మనము హెల్త్ బాగుంది అని చెప్పడానికి లేదు. మనం బోత్ మనము ఫిజికల్గా, మెంటల్గా అండ్ సోషల్గా అన్ని విధాలుగా బాగుంటేనే మనము హెల్తీగా ఉన్నట్టు. సో ఫిజికల్ హెల్త్ గురించి అంటే మామూలుగా ఫిజికల్ హెల్త్ అంటే మనం మామూలుగా ఫిజికల్ హెల్త్ని అంటే బాగుంచుకోవడానికి అండ్ మనం తినే అవన్నీ అది మన తినే ఆహారాన్ని బట్టి, మనం చేసే ఎక్సర్సైజ్ వాటన్నిటి మీద డిపెండ్ అవుతుంది. సో మనం తినే ఫుడ్ అంటే న్యూట్రిషన్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే మనకు మామూలుగా బ్యాలెన్స్ డైట్ ఉండాలి. మనం తినే ఫుడ్లో బ్యాలెన్స్ డైట్లో అంటే carbohydrates, proteins, fats, vitamins, minerals అన్నీ ఇంక్లూడ్ అయ్యేట్లుగా ఉండాలి మన ఫుడ్. అంతేకాకుండా మనం ఒక ఫుడ్డే కాకుండా మనం ఎక్సర్సైజ్ అనేది కూడా మన బాడీకి చాలా అవసరము. సో మనము ఏదో జిమ్ సెంటర్కి వెళ్తేనే ఎక్సర్సైజ్ చేసినట్టు కాదు. ప్రతి రోజు మనం మామూలుగా రోజు ఎక్సర్సైజ్, వాకింగ్ చేస్తే మంచిది. ఒకవేళ ప్రతిరోజు వెళ్ళక వెళ్ళలేకపోయినా కానీ, ఎక్కువసేపు కేటాయించలేకపోయినా కానీ వారంలో ఒక ఐదు రోజులైనా వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ చేసినా సరిపోతుంది. ఆ తర్వాత మనం ఇదంతా ఫిజికల్ హెల్త్ గురించి మాట్లాడుతున్నాం. మెంటల్ హెల్త్ అంటే మామూలుగా మనం మెంటల్ హెల్త్ ముఖ్యంగా బాగుండాలి అంటే మనం యోగా, మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రజెంట్ స్ట్రెస్ఫుల్ వరల్డ్లో ఇప్పుడున్న కండిషన్స్లో మనం అందరం స్ట్రెస్కి గురయ్యి మన సిచ్యువేషన్స్, మన ఫ్యాక్ట్, మన ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్, మన సోషల్ ఫ్యాక్టర్స్ ఇవన్నిటిని బట్టి మనందరికి స్ట్రెస్ కు గురై ఉన్నాం కాబట్టి ఆ స్ట్రెస్ అవన్నీ రిలీఫ్ అవ్వడానికి కోసం మనకి మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీ మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు వైద్య బృందం వారికి, మిత్రులు, టీచర్స్ అందరికీ మరియు స్టూ టీచర్స్, స్టూడెంట్స్, మిత్రులు, శ్రేయోభిలాషులు శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయుచున్నాను.
ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతి చాలా సరళమైన, సులభమైన రాజయోగ ధ్యాన పద్ధతి. ఇది ఆధునిక కాలంలో ఈ యొక్క యాంత్రిక యుగంలో ఒత్తిడితో ఒత్తిడితో కూడుకున్న ఈ యొక్క జీవన విధానంలో ఇది ప్రతి వ్యక్తి ఎలాంటి తారతమ్య భేదం లేకుండా చదువుతోటి కానీ వారి యొక్క పొజిషన్ తోటి కానీ దేనితో సంబంధం లేకుండా చాలా సునాయాసంగా వారి జీవితంలో, వారి దైనందిన జీవితంలో ఎలాంటి త్యాగాలు లేకుండా, ఎలాంటి కోల్పోవాలు లేకుండా, ఎలాంటి కష్టానికి ఎలాంటి కష్టమైన కండిషన్స్ లేకుండా చాలా సునాయాసంగా సులభంగా ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతిని జీవితంలో భాగం చేసుకొని ఒక ఇరవై నిమిషాలు ధ్యానం చేసినట్టయితే చాలా అత్యున్నత ఫలితాలను మొట్టమొదటి రోజు నుంచే లోతైన ధ్యానాన్ని అనుభూతి చెందుతూ అంతరంగంలో శాంతిని, ప్రశాంతతను, తేలికదనాన్ని అనుభూతి చెందుతూ మనం ఉన్న స్థితి నుంచి ఒక మంచి స్థితిగా, మహోన్నత మనిషిగా, దివ్య మనిషిగా పరిణామం చెందడానికి ఇది పూర్తిగా రుజువు చేయబడ్డ సైంటిఫిక్గా ప్రూవ్ అయిన ఒక ధ్యాన పద్ధతి. ఇది రెండు వందల సంవత్సరాల నుంచి నూట డెబ్బై దేశాల్లో దీని యొక్క ఆధ్యాత్మిక సేవలు ప్రపంచవ్యాప్తంగా ఉచితంగా అందివ్వడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితము. ఇందులో ఉన్న అశి అత్యంత విశిష్టమైన క్వాలిటీ ఏంటిదంటే ప్రాణాహుతి ప్రక్రియ. అంటే ప్రాణస్య ప్రాణః. మనకు మూడు శరీరాలు ఉంటాయి. మొదటిదేమో స్థూల శరీరము. స్థూల శరీరానికి ఆహారమేమో మనం రోజు తీసుకునే భౌతికమైన ఆహారము. ఇంకొకటి సూక్ష్మ శరీరం అంటేనేమో మనస్సు. ఈ సూక్ష్మ శరీరానికి మనం ఆహారంగా మంచి పుస్తకాలు చదవడము, మంచి విద్యను అభ్యసించడము, మంచి తోటి వాళ్ళతో మనము సత్సంగం చేయడము. ఇంకొకటి ఏంటంటే మనకు కారణ శరీరం అంటే దాన్ని ఆత్మ అంటారు. ఈ ప్రాణాహుతి అనేది అంటే ఆత్మకే ఆహారం లాంటిది. సో దీని సహాయంతో ఎలాంటి వ్యక్తి అయినా చాలా సునాయాసంగా, సులభంగా, తేలికగా ఈ యొక్క ధ్యాన ప్రక్రియను వాళ్ళ జీవితంలో భాగం చేసుకొని మంచి మనిషిగా, ఒక మహోన్నత మనిషిగా, దివ్య మనిషిగా వికాసం చెందవచ్చు.
మెడిటేషన్ అనేది ఏంటి అంటే మనం దైనందిన కార్యక్రమంలో రోజు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనం మెడిటేషన్ చేసుకోగలిగితే మనకు ఎంతో ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. మనము చేసే పనిలో ఏకాగ్రత పెరుగుతుంది, మనకు సక్సెస్ రేట్ పెరుగుతుంది, మన మెమొరీ పెరుగుతుంది, మన ఇంటెలిజెన్స్ పెరుగుతుంది. మనం అంటే డిఫరెంట్ ఏజ్లో కూడా ఇప్పుడు అసలు ప్రెగ్నెంట్ లేడీస్ మెడిటేషన్ చేస్తే వాళ్ళ పుట్టబోయే బిడ్డ పెరుగుదల చాలా బాగుంటుంది. పుట్టిన తర్వాత కొంచెం పెద్ద పెరిగిన తర్వాత కూడా వాళ్ళ పిల్లలు మెడిటేషన్ చేయగలిగితే వాళ్ళు ఏకాగ్రత పెరిగి వాళ్ళ ఐక్యూ పెరిగి వాళ్ళు స్టడీలో మంచి హయ్యర్ లెవెల్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇట్లాగే ఇప్పుడు వర్క్లో కూడా వాళ్ళకు ఏంటి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. తర్వాత అంటే ఏ పని అయినా చాలా తొందరగా చేయగలుగుతారు, డెసిషన్ మేకింగ్ చాలా ఉంటుంది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే మెడిటేషన్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. ఈవెన్ అంటే ఓల్డ్ ఏజ్లో కూడా ఇప్పుడు ఓల్డ్ ఏజ్లో మెమొరీ లాస్, ఆల్జైమర్ డిసీజ్ అని వస్తుంది, అది రాకుండా ఉంటుంది. లేదంటే అసలు కొంత వచ్చి ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు ఏంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేటి ఈ మధ్యలో చాలా ఎక్కువగా చూస్తున్నాము. ఏంటి హైపర్ టెన్షన్ కానీ, బీపీ, అది హైపర్ టెన్షన్ అంటే బీపీ, షుగర్ కానీ, తర్వాత ఈ మధ్యలో క్యాన్సర్, ఇలాంటి వ్యాధులు ఎన్నో చూస్తున్నాం మనం. ఇవన్నిటికీ కూడా ఇప్పుడు మెడిటేషన్ చేసే వాళ్ళలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అంటే మనం రోగాలను ఎదుర్కొనే కెపాసిటీ పెరుగుతుంది. అంటే రోగాలు రాకుండా ఉంటే వచ్చినా కానీ ఏదో మైల్డ్గా వచ్చి తగ్గిపోయే అవకాశం ఉంటుంది ఇప్పుడు. అందుకని ప్రతి ఒక్కరూ మెడిటేషన్ అనేది వాళ్ళ దైనందిన కార్యక్రమంలో భాగంగా చేసుకొని వాళ్ళ ఆరోగ్యం బాగుంచుకొని వాళ్ళ కుటుంబం శ్రేయస్సుకు తోడ్పడి సమాజానికి శ్రేయస్సు కూడా తోడ్పడి మంచి దేశ పౌరులుగా రూపొందాలని కోరుకుంటున్నాను.
కొన్ని సందర్భాల్లో మేము స్ట్రెస్కు గురవుతున్నప్పుడు కూడా మళ్ళీ ప్రజల మధ్యలో ఉంటూ ఆ సమస్యలు మర్చిపోయే విధంగా ముందుకు సాగుతుంది మా జీవనం మాత్రం. మా జీవనం ఈ విధంగా అలవాటు చేసుకున్నాం. అయినప్పటికీ కూడా మారుతున్నటువంటి మన ఆహారపు అలవాట్ల వల్ల గతంలో పండించిన పంటలన్నీ కూడా నా వయసు కంటే పై ఉన్న వాళ్ళు తిన్నటువంటి భోజనాలు చక్కటి పాడికి సంబంధించినటువంటి పేడతో పండించినటువంటి పంటలు కానీ, ప్రకృతికి సహజసిద్ధంగా పండించిన పంటల వల్ల వచ్చినటువంటి వాటి తినడం వల్ల కూడా ఎవరికి ఎలాంటి ఆరోగ్యాలు రాలేవు. ఆ రోజుల్లో వారి ధ్యానం అవసరం అని పడలేదు. కానీ పంటలు ఈ మధ్యలో ఎరువులపైన ఆధారపడి పండించినటువంటి పంటలు తినడం వల్ల కూడా మనకు కొంచెం అనారోగ్య సమస్యలు తలెత్తుని చెప్పండి. ఇటీవల జరిగినటువంటి అనేక శోధనలు కూడా తేలిన సందర్భంలో మళ్ళీ అందరూ పాత పద్ధతిలోకి వెళ్తున్నారు. రాగి జావా తాగండి, జొన్న రొట్టె తినాలి, మక్క రొట్టె తినాలి అన్నటువంటి దానికి వెళ్ళిపోతున్న సందర్భం. హైదరాబాద్లో కూడా అనేక అనేక మంది ఉన్నత కుటుంబాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఒక ఇరవై గుంటలో ముప్పై గుంటలు తీసుకొని వ్యవసాయం చేసుకొని అందులో ప్రకృతి సహసిద్ధంగా పంటలు పండిస్తూ వాటిని తినేటువంటి కార్యక్రమం. అంటే ఆరోగ్యం పైన మళ్ళీ ప్రజలలో కూడా ఒక అవగాహన పెరుగుతున్నటువంటి సందర్భం మనం గమనిస్తున్న సందర్భంలో మరి ఇలాంటి అంటే ప్రపంచ ఆరోగ్యకు సంబంధించినటువంటి దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో కాకుండా అనేక సందర్భాల్లో కూడా ధ్యానం వల్ల అంటే మీ శ్వాస పైనే మీ శ్వాస శ్వాస పైనే మీ ధ్యాస ఉండాలని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నట్టయితే ఆలోచన రాని పోని ఆలోచన తీసుకోకుండా గాలిని పీలుస్తూ వదిలేయాలని చెప్పనేటువంటిది ఏదైతే ఆ క్రమంలో మనకు వచ్చేటువంటి ఆలోచన మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు చెప్తుంటే విన్నదే కానీ నేను స్వయంగా ఏనాడు కూర్చుని ధ్యాస దాని మీద కూర్చున్న సందర్భం కాదు. కానీ దానివల్ల చాలా మందికి మరి ఇబ్బంది తొలగిపోయి మేము ఆరోగ్యపరంగా ముందుకు పోతున్నాం. స్ట్రెస్ను ఏదైతే ఉన్నామో ఫ్రీ కాగలుగుతున్నాం అనేటువంటి మాటలు మాత్రం అనేక మంది దగ్గర నుంచి వెళ్ళి వినడం జరిగింది. అలాంటి కార్యక్రమం సంబంధించినటువంటి ఆలోచనను ఈరోజు ఇక్కడ చెప్పడం అనేది వినడం జరుగుతుందన్నమాట. దానివల్ల మేము కూడా సందర్భం వచ్చినప్పుడు ఈ అంశాన్ని ప్రజలు చెప్పేటువంటి కార్యక్రమం చేస్తామన్నమాట సందర్భంగా చెప్తూ.